గొప్ప వారియర్స్ కేవలం హిందూ పుషప్స్, హిందూ స్క్వాట్స్ ఇంకా గదతో వర్కౌట్ చేస్తూ హిందూ సాంప్రదాయాలను పాటించేవారు. ఈ రోజు day ten. Last nine days లో మనం చేసిన వర్కౌట్ కి మజిల్స్ అయితే చాలా స్ట్రెయిన్ అయిపోయాయి. అందుకే ఈ రోజు రెస్ట్ తీసుకుంటున్నా. గుర్తుపెట్టుకోండి, బాడీకి మంచి రెస్ట్ ఉంటేనే మంచి రికవరీ ఉంటుంది. ఈ రోజు ఎప్పటి నుండో ఒక పాయింట్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. మంచి రిజల్ట్స్ రావాలంటే జిమ్ కి వెళ్ళాలి, సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఇలా చాలా మంది చెప్తున్నారు. ఇప్పుడు నడుస్తున్న ఫిట్నెస్ ట్రెండ్ కి ఇదే కరెక్ట్ అనుకుంటున్నారు. దీనికి నేనేమంటానంటే, మనమందరం బాగా వెస్టర్నైజ్ అయ్యి మన ఇండియాకున్న హిస్టరీని, మన రూట్స్ ని మొత్తానికి మర్చిపోయాం. మన దేశ చరిత్రలో ఎంతో మంది యుద్ధ వీరులు ఉన్నారు. ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే మహారాణా ప్రతాప్ సింగ్. చాలా బుక్స్ లో ఉన్నాయి. మహారాణా ప్రతాప్ సింగ్ ఎనభై కిలోల స్పియర్ తో యుద్ధం చేసేవాళ్ళు. అదొక్కటే కాదు, ఆయన ఈ ఎనభై కిలోల స్పియర్ తో పాటు ఇంకా రెండు ఇరవై ఐదు కిలోల ఖడ్గాలను క్యారీ చేసేవారు. ఇంకా మన అల్లూరి సీతారామరాజు గారి గురించి అందరికీ తెలిసిందే. ఎన్నో రోజులు అడవిల్లో ఉంటూ చాలా బరువైన వీళ్ళు ఒక్కరే వందల మంది బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసేవారు. వీళ్ళకి లేని స్ట్రెంత్ అండ్ ఫిట్నెస్ ఇప్పుడు జిమ్ కి వెళ్తే వస్తుందా? ఇలా చూసుకుంటే గొప్ప వారియర్స్ కేవలం హిందూ పుషప్స్, హిందూ స్క్వాట్స్ ఇంకా గదతో వర్కౌట్ చేస్తూ హిందూ సాంప్రదాయాలను పాటించేవారు. ఇంగ్లీష్ వాళ్ళు మన పసుపుని, స్పైసెస్ ని తీసుకువెళ్లి వాళ్ళే ఇన్వెంట్ చేశారన్నట్టు పేటెంట్ రైట్స్ చేసుకున్నారు. అలానే ఇప్పుడు మనం ఎన్నో వేల సంవత్సరాలుగా ఉన్న మన కల్చర్ ని, హనుమాన్ శాలను పక్కన పెట్టి ఇంగ్లీష్ వాళ్ళ జిమ్ అండ్ ఇంపోర్టెడ్ ప్రోటీన్ పౌడర్ల పైన డిపెండ్ అవుతున్నాం. దీనికి కారణం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. రేపు మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Please like, share and subscribe.